ఇటీవల కాలంలో సినిమా వేదికలపై రాజకీయ ప్రభావం పెరుగుతోంది. సినిమాను రాజకీయాలకు వాడుకోవడం, సినిమాలో రాజకీయ పంచ్ డైలాగులు, అలాగే రాజకీయాల్లో సినిమాల ప్రస్తావన రావడం అనేది ఎప్పటికప్పుడు వివాదాస్పదం అవుతూనే ఉంది. తాజాగా లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పదకొండు మేకల కథతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్ అయ్యారు comedian thirty years industry Prithviraj.
డైరెక్ట్గా వినండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బాంబర్దులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే.
ఈ నేపథ్యంలోనే తాజాగా మరో comedian hyper Aadi next target అంటూ వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియా వేదికగా next target నువ్వే, ఈసారి స్ట్రాంగ్ గా ఇస్తాం నీకు అంటూ హైపర్ ఆదికి వార్నింగ్ మెసేజ్లు పోస్ట్ చేస్తున్నారు. గతంలో హైపర్ ఆది కామెంట్స్ చేసిన వీడియోలను ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఆ వైరల్ వీడియోల్లో హైపర్ ఆది కూడా అచ్చం పృథ్వీలాగే పదకొండు మంది అంటూ సెటైర్స్ పేల్చారు. మెగా డాటర్ నిహారిక ప్రొడ్యూస్ చేసిన కమిటీ కుర్రాళ్ళు మూవీ ఈవెంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ మూవీ pre release event సందర్భంగా హైపర్ ఆది మాట్లాడుతూ, నిహారిక వాళ్ల బాబాయ్ గారిలాగే ట్రెండ్ ఫాలో అవ్వదు, సెట్ చేస్తుంది. అందుకే ఏకంగా పదకొండు మంది హీరోలను పెట్టి సినిమా తీసింది. రీసెంట్ గా పదకొండు మంది క్రికెటర్లు మన దేశానికి వరల్డ్ కప్ తీసుకొచ్చారు. ఈ పదకొండు మంది హీరోలు నిహారికకు మంచి విజయాన్ని అందించాలని కోరుకుంటున్నాను. మనకు పదకొండు అంటే చాలా గుర్తొస్తాయి, కానీ ఈ సినిమా తర్వాత మాత్రం ఈ హీరోలే గుర్తుకొస్తారు అంటూ హైపర్ ఆది అప్పట్లో చేసిన కామెంట్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి.
మనకు పదకొండు అంటే చాలా గుర్తొస్తాయి, కానీ ఈ సినిమా తర్వాత కానీ ఈ సినిమా తర్వాత పదకొండు అంటే ఈ పదకొండు మందే గుర్తొస్తారు. అదైతే నేను నమ్ము అదైతే నేను నమ్ముతున్నాను.
ఇక లైలా మూవీ ఈవెంట్లో వివాదంలో చిక్కుకున్న thirty years industry Prudhvi ఫిబ్రవరి పదమూడున సాయంత్రం స్పెషల్ వీడియోను రిలీజ్ చేసి అందులో సినిమాను సినిమాగా చూడాలని కోరారు. తాను చేసిన కామెంట్ల కారణంగా ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే అందరికీ క్షమాపణలు చెబుతున్నాను అన్నారు. లైలా మూవీని బాయ్కట్ చేయొద్దు, welcome చేయండి అంటూ రిక్వెస్ట్ చేశారు. అయినప్పటికీ మూవీ డిసాస్టర్ అయింది. అయితే ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఇలాంటి బెదిరింపులు ఎక్కువవుతున్నాయి. అయితే ఒక విషయం మాత్రం నిజం, సినిమా బావుంటే దాని విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. లైలా మూవీ డిజాస్టర్ కావడానికి డైరెక్షన్, కథ, కథనం మాత్రమే కారణం. కంటెంట్ ఉంటే బాయ్కట్ లైలా వర్కౌట్ అవ్వదు. అలాగే కంటెంట్ లేకపోతే welcome laila అన్నా కూడా ఉపయోగం లేదు.